ఏ ఫస్ట్ టేక్లో అయిపోలేకుండండి. ఆహా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఏం సౌండ్ చేస్తున్నారా రే?
ఏ ఫస్ట్ టేక్లో అయిపోలేకుండండి.
డబ్బులు ఉన్నాయా?
ఏం నీ కాడ లేవా?
నా దగ్గర లేవు.
నా కాడ కూడా లేవురా. అదిగో. ఆహా.
మన అపదులు ఏందిరా?
ఆపద్ బాంధవుడు వచ్చారు రే.
వచ్చి అది
అలానే గట్టిగా వస్తుంది ఇంకో.
సేమ్ ఆడ ఎట్లా పలకలు తోడు లేకపోతే అద్దాలు విక్తా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏం చెప్పాలి కదా?
చెప్పు చెప్పు. సరిపోయింది.
రావట్లేదే.
డబ్బులు ఏం పడ్డా కానీ
మనం
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎలా డబ్బులు ఉన్నాయా?
ఏం నీ కాడ లేవా?
చిన్నగా చెప్పనా? Ready one two three action.
ఏరా డబ్బులు ఉన్నాయా?
ఏం నీ కాడ లేవా?
నాగార్జున
నీ దగ్గర లేవా?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
చేసి ఈడ ఈ నాయనలు ఇంత కష్టపడి తీస్తుంటే డబ్బింగ్ ఈడు చూడుగా సైకిల్ దొక్కుతున్నాడు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
టీ తాగినారా?
ఏరా నువ్వు ఇప్పుడు వచ్చావు, మళ్ళీ తాగుదాం.
ఏం చెప్తీవి రా, నీకు ఏం చెప్పినావు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏం చెప్తున్నారా?
ఆడ చూడు నీ మూమెంట్
అంటేనే నాది వస్తుంది రా, నువ్వు వచ్చావుగా అంట.
అదే కట్ చేస్తలే. రెడీ టీ తాగినారా?
నువ్వు వచ్చావుగా, ఇప్పుడు తాగుదాంలే.
ఏంట్రా అన్నారా?
అంటే సరిపోయిందా?
అదేంట్రా?
అదేం రాదు.
ఏంట్రా ఏంట్రా అన్నారా?
అదేంది రాను?
అదేంట్రా అంటారు.
అదేంట్రా కాదు, అది నైస్ ఉంటది. అదేందిరా?
అదేంద్రా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
బిల్లు కట్టేది.
Ready ready.
I am ready.
You are ready?
Okay.
Okay.
ఏయ్!
నాది వచ్చేది మళ్ళీ.
రే పిల్ల నాయన్లు, పిల్ల పిడుగులు పాన్రా.
అద్దంలా వస్తున్నాం.
కానొస్తుంది కానొస్తుంది, నేను డబ్బింగ్ చెప్పు నువ్వు.
సాగు మాట వచ్చింది.
షీ అమ్మా, రూమ్ బుక్ చేసుకుందాం పోటీ ఫేస్ అబ్బునా.
నిజంగా
మీ కొంప లేదా పోయింది కాదు లేదా?
మీ నాన్న మా నాన్న దోస్తులు తీసుకొని పోయి పెడతారు మనల్ని.
రెడీ రెడీ రెడీ.
నీకు వద్దురా, చెప్దాం వస్తుంది.
వానల కొద్ది నువ్వే ఆడుస్తున్నావు కదా.
మంచిగా పోయి చెప్పరా, ఏం పాట పడుతున్నావు?
వీని పని బాగుంది కదా, సైక్లింగ్ చేసుకుంటా ఒక డైలాగ్ చెప్పినాడు, పోయి సైక్లింగ్ చేసుకుంటున్నాడు.
ఏంటన్నా నా బతుకులా అయిపోయింది.
వంకాయ బాణం తెచ్చా పెట్టి
అయిపోయింది.
అయిపోయింది రా, వచ్చింది.
వీని ఆలోచన
Okay okay sir, okay sir.
వీని ఆలోచన వాడు చాలా వైల్డ్గా ఉంది చూడబ్బా.
అది రెడీ. టీ తాగినారా?
నువ్వు వచ్చావుగా, ఇప్పుడు తాగుదాం.
అదేంద్రా నువ్వని చెప్పాలను.
అదే కదా.
ఒకటేసారి చూద్దాం ఎటు వస్తున్నావు.
ఏం సౌండ్ చేస్తున్నారా రే?
అదేంద్రా బిల్లు కట్టే నువ్వే అని ఫాస్ట్ చెప్పు. అదేంట్రా అన్నమ్మనే బిల్లు కట్టేది నువ్వే కదా అన్న.
అబ్బా, వీనికి జ్వరం కూడా వచ్చిందే. షట్.
దెంగుతోడు.
ఏం కాదు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు కూడా కానీ.
ఆగు అర్థం. రెడీ. టీ తాగినారా?
నువ్వు వచ్చావుగా, ఇప్పుడు తాగుదాం.
అదేంద్రా
బిల్లు కట్టేది నువ్వేగా.
బాంబు పెంచినాడు ఈడు చూడుగా, లైటింగ్ కూడా హ్యాండ్లకి ఇక దీసలు.
సిగ్గుండా అన్న ఏమన్నా? సిగ్గు కూడా లేదా? చిచి.
ఏ సరిపోయిందిరా.
రాజు ఇక్కడ హాయ్ చెప్పు రాజు.
రాజు గుద్దల గాజు దెంగే.
ఎంత మాట అంటే రా, ఎంత మాట అంటే.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
వాడిని వాడిని వచ్చి రాజు అనే పేరున్న వాళ్ళందరూ ఎత్తుకోండి వచ్చాన్ని.
టీ తాగినారా?
నువ్వు వచ్చావుగా, ఇప్పుడు తాగుదాం.
అదేంద్రా బో.
బిల్లు కట్టేది నువ్వేగా.
బాట లేని డైలాగ్ చెప్తాడు మా వాడు.
చాలే కట్ చేయి.
నాలుగు కళ్ళు పెట్టుకున్నారు, నాలుగు నోర్లు కానీ పెట్టుకుంటారు.
అదే కదా, ఏం పెట్టినారు నువ్వు దీపక్? డైలాగ్ ఏ పనికి రాదు, మళ్ళా కథల మెయిన్ క్యారెక్టర్వి. షట్.
వచ్చి అండి ఇచ్చేవు రే.
అదే కదా, బిల్లు కట్టేది వీడనంటే ఎలా బొండాలు తింటున్నాం మేము.
సాగు ముడ్డి.
ముట్టి ఎయ్.
అన్న మూటి.
ఇక్కడ ఐదు మంది ఉన్నాం రా.
అదే కదా, ఈడ ఐదు మంది ఉండి మళ్ళీ ముట్టి అంటాడు వీడు.
వీడియోలో ముగ్గురే కదా
పంచ్ అంటే ఇలా ఉండాలి.
కూర్చొని.
ఆడ అంటే కెమెరా మ్యాన్ డైరెక్టర్ ఎవర్రా మీకు?
వాడు రా, వీడేమో ఎక్కువ అరుస్తున్నాడు.
అదే కదా, ఈ నా కొడుకు ఎక్కువ బయట ఆడన్నా కనిపిస్తే కట్ చేయనా అన్నీ కనిపించిన కాడల్లా.
రాజుభాయ్ నువ్వు టైర్లు శబ్దం చేసుకుంటావు.
ఏ పారా నువ్వు ఫస్ట్ ఇటు నుంచి.
రాజు టైర్ లేపు.
ఈడు కూడా టైర్ లేపాలంటాడు చూడు, పోలీసులు వచ్చి ఎత్తుకోతారు.
రే రే ఉండేది ఒక సైకిల్ రా.
ఏంద్రా వాడు రావట్లేదు? ఏమో రాను.
మా ఓడు లైటుగా ఆడో పారి ఈడో పారి.
అరే ఏ ధను
ఏ అరుస్తుందిరా, లేచిపోతా కూడా నుంచి.
సరిపోయినా రా. ఆయన మసీద్ ఆయన, ఈయన గుడి ఆయన.
ఓ డైరెక్టర్ అని మట్టు మర్యాద ఏం లే వినాయనలకి, అసలు కొంచెం కూడా మర్యాద లేదు వినాయనలకి నేనంటే.
రే రాదులే రాదులే, శబ్దం రాదులే, అది రాదులే. చిన్న చిన్న రే రే వాడు ఏదో కూర్చొని చేస్తున్నారు, దాన్ని సహకరించాలరా మీరు ఇట్లా చేస్తే.
నేనేం చేసిన, కార్ సౌండ్ సెట్ చేసిన, ఇంకోటి బైక్ది,
మరి
ఆగో ఆగో అసలు మా ఓడిడదు రెండు చేతుల్లో చెవులు పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు మా లైట్ మ్యాన్గా.
ఇంకోటి టీవీ వస్తే శబ్దంగా నేనే సెట్ చేసిన.
అన్ని
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చెప్తాలకే చెప్తూ పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు.
వాడు
అయ్యి అయిపోయింది అయిపోయింది, ఇంకా స్టార్ట్ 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 చేయి.
ఒక వీడియో పెట్టాను చాలు.
తను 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 ఏంది దాని ఇది అసలు?
ఏ నువ్వు దెంగేరా నుంచి ఏం మడ్డ మడ్డల డైరెక్టర్ నువ్వు.
ఆడుకుంటున్నాం మేడం, రికార్డింగ్ చేస్తున్నాం మంచిగా.
రే మేము మూక ఉన్నామా చెప్పు.
ఇంత మాట అన్నారు ఫ్రెండ్స్, ఇంకా ఇటు నుంచి వెళ్ళిపోతాం మేము.
బాయ్.
వీడేం కొట్టడానికి బాటిల్ తీస్తున్నాడు బక్క నా కొడుకు, తీసి నేల కొడతా కదలా కొడక బయట ఏం చేయకుండా.
ఏ సాలు సాలు సాలు.
డిలీట్ తెంగిపోతాడు.
Serious serious serious.
అరే
అరే
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏందిరా వాడు రావట్లేదు?
ఏమోరా
ఏమో రాలే
లేట్ వచ్చిందా?
సైలెంట్గా ఉన్నప్పుడు వీళ్ళు చెప్పారు ఫ్రెండ్స్,
నాది కూడా వస్తుందా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
రాలే. ఏందిరా వాడు రావట్లేదు?
ఏమోరా
వాడు
ఏం బాగున్నాయి, టైంకి రావు అంతే.
ఏ వచ్చినాయరా?
అంతే. ఈ లైట్ మ్యాన్ ఇవి ఇది చేయాల్సింది వీడు.
ఏం
నువ్వు రావు టైం కంటున్నావు.
అసలు డబ్బింగ్ లైట్ మ్యాన్ వినాలి ఎంత ఎచ్చిన హీరో నా కొడుకు, డబ్బింగ్ లైట్ పెట్టుకుంటున్నాడు.
చేస్తాం మరి ఇక. అది ఇంత పెద్ద ఆటోలో
అదే కదా.
ఏమైంటుందబ్బా? ఆగారు సాగు.
ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు. అది
ఆడ ఏమో అన్నావు.
కానీ కానీ ఏమంటుంది?
ఏమంటుందబ్బా? నేను అదంటే
వీడు చూడుగా.
ఏమంటుందబ్బా? దీని వెనక్కి పడతాడు.
మా- మొత్తం ఆటోలు ఉన్నాయి కదా ఆడంతా.
కోతి నా కొడుకు అదే ఉండేదాడ.
ఎర్రి పుపులంతా ఒక్క ఈ చోటే చేరారేలా.
నువ్వు కానీ
ఇద్దరం అంటే చాలా.
ఇప్పుడు కాదు.
रुको जरा, सबर करो.
ఆ, ఇప్పుడు ఆ, ఈడ జోలో సెల్ పెట్టుకున్నా కాడా నాకు మీరు.
చూడు ఒకసారి చూపి మన.
ఫోన్ జోలో పెట్టుకున్నాను.
ఏమో మనకు డబ్బింగ్ కాదు. సైలెంట్గా ఉంటే ఆడ అడుస్తారు, ఆడ అడిస్తే సైలెంట్గా ఉంటారు.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఎట్లా కనిపిస్తున్నాడు కామెడీ చేయండి వాడు. ఏమో నాకు చిత్రంగా కనిపిస్తున్నాడు.
మా తిప్పలు మాకుంటే నువ్వు లెవెల్ తింటున్నావు.
ఆ, అయిపోయింది. వస్తున్నా ఏమన్నారు? మళ్ళీ వాడు చెప్తాడు జంగిల్ బుక్ లాంటి అయిపోయినా. రెడీ.
వస్తున్నారా? ఏడన్నా?
వస్తున్నా అని పబ్జీలో చెప్పినట్టు చెప్పండి. ఓకే.
రెడీ. వస్తున్నా, ఏడున్నారు? చెప్పరా మీరు? చెప్దురులే ఇప్పుడు.
బాగా చేస్తా అంటే.
ఏమైందిరా?
అక్కడ శత్రువులు ఉన్నారు అని చెప్పండి రీ. పబ్జీలో చెప్పినట్టు బాగుంటుంది.
అక్కడ శత్రువులు ఉన్నారు.
లేడు కొంచెం కొంచెం సార్.
షట్.
Oh,
వస్తున్నా, ఏడున్నారు? వచ్చిందా దీపక్?
వచ్చింది వచ్చిందట బో.
Okay okay okay.
అమ్మ ఎవడన్నా డైరెక్టర్ అడుగుతాడు, వినాయడు వినాయడు నేను మాట్లాడుకుంటున్నారు.
ఎందుకు గొంతు
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
ఉన్నారు అన్నట్టు వచ్చింది. అట్లనే ఉండాలి, ఎందుకంటే టెన్షన్ ఉంటుంది.
వస్తున్నా, ఏడున్నారు?
వస్తున్నాయా అన్నారు అని లేకుంటే ఏడ్చుకుంటా.
నా దగ్గరికి రా.
ఒంగు.
జంగాల.
ఒంగో.
ఒంగో.
అంటే ఎస్. అరే తుప్పా చదవా.
మా వాడు డబ్బింగ్ చెప్పారా అంటే పబ్జి డైలాగ్స్ చెప్తున్నారు నేను అందరూ.
What an intelligent boy, so sweet.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
ఇదిగో ఉన్నాను సగం.
ఈ బగ్గాని తొడలు చూడండి ఎంత.
ఈ నుంచి ఈ నుంచి
Because I eat masala vadalu, masala vadalu.
చెప్పరా.
వెయిన్.
ఏయ్ ఏయ్, ఎప్పుడు పెద్ద మాటలు మాట్లాడు.
మావాడు ఎప్పుడు పెద్ద
ఇప్పుడు గా గా టెంపల్ కొట్టుకుంటున్నాడు. ఈడెప్పుడు మా డబ్బులతో బజ్జీలు తిందాము, వడలు తిందాము అని ఉంటాడు. వాని డబ్బులు మాత్రం రూపాయడు. రాజు ఇక్కడ హాయ్ చెప్పు సారీ.
రాజు.
Hi friends.
One cycle
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఎక్కడెక్కడ ఇస్తున్నారా?
అదే కదా రే వన్ సైకిల్ గా
పెట్రోల్ అయిపోతుంది.
పెట్రోల్ అయిపోతుంది వన్ సైకిల్ లా.
అయిపోయింది దీపక్, అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది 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 అంట.
Okay okay okay.